హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ వాతావరణం గురించి ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ కీలక విషయాలు వెల్లడించింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని, మరికొన్ని జిల్లాల్లో ఈదురుగాలులు, పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ విపత్తు నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ముఖ్యంగా చూస్తే ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి ఏంటి అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. ముఖ్యంగా వాతావరణ శాఖ అందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే సమయంలో జాగ్రత్తగా ఉండమని అయితే హెచ్చరిస్తున్నారు. వివరాలు చూస్తే ప్రస్తుత వేసవికాలంలో ఎండలు ఎంత దంచుతున్నా అదే స్థాయిలో వర్షాలు కూడా కురుస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో అదే పరిస్థితి నెలకొంది. పగలు భానుడి భగవాలతో జనం అల్లాడుతూ ఉండగా సాయంత్రం రాత్రి వేళల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో జనం ఉక్కపోతతో అల్లాడిపోతున్నారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని A P state disaster management authority సంస్థ అయితే తెలిపింది. ఇక ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చూస్తే విజయనగరం, పార్వతీపురం మన్యం, ఏలూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉందని రోణంకి కూర్మనాథ్ గారు తెలిపారు. అలాగే కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ జిల్లాతో పాటు అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని పేర్కొన్నారు. మిగిలిన జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని, ముఖ్యంగా పిడుగులతో పడే వర్షాలు అలాగే ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందున ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చెట్ల కింద, పాత గోడలు, భవనాల వద్ద ఉండవద్దని అధికారులు హెచ్చరించారు. అంతేకాకుండా విజయనగరం, మన్యం, ఏలూరు, కర్నూలు, నంద్యాల జిల్లాలకు కూడా వర్ష హెచ్చరికలు జారీ చేశారు. తూర్పుగోదావరి, ప్రకాశం, వైఎస్ఆర్, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఇదే సమయంలో మరోవైపు బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఈ నెల ఇరవై ఇరవయో తేదీ నాటికి మరింత బలపడనున్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇది అల్పపీడనంగా మారనున్నట్టు తెలిపింది. మే ఇరవై మూడు దాటిన తర్వాత ఇది తుఫాన్గా మారేందుకు అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి శక్తి తుఫాన్ అని పేరు పెట్టారు. ఇది మరింత బలపడడానికి అనుకూలమైన వాతావరణం అయితే ఉందంటున్నారు. ఈ క్రమంలో ఏపీ, ఒడిశా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలపై ఈ తుఫాను ప్రభావం అత్యధికంగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్టు. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.